Hi friends, welcome to Kumari Vantillu and Vlogs. ఈ రోజు మన వీడియోలో ఎప్పుడు మనం ఇంట్లో చేసుకునే ఉప్మాని మరింత టేస్ట్గా ఎలా చేయాలో నేను చూపించబోతున్నాను. కొంతమంది ఉప్మాని మెత్తగా తింటారు, కొంతమంది ఉప్మాని పొడి పొడిగా తింటారు. ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మరెందుకు లేట్, మన వీడియో స్టార్ట్ చేసేద్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేయాలి. ఆయిల్ కంటే నెయ్యి వేసుకుంటే ఉప్మా రుచి చాలా బాగుంటుంది, అందుకే నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత నేను ఉప్మా రవ్వని వేస్తున్నాను. ఉప్మా రవ్వ వేసిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి, మంచి వాసన వచ్చేంత వరకు. ఉప్మా రవ్వకి కలర్ మారాల్సిన అవసరం లేదు, రెండు నుండి మూడు నిమిషాల వరకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. చూడండి, రవ్వ అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం ఫ్రై చేసేటప్పుడు కలర్ మారిపోతే ఉప్మా కలర్ కూడా మారిపోతుంది, కాబట్టి నేను చూపిస్తున్నట్టు కలర్ వస్తే మాత్రం సరిపోతుంది. ఇప్పుడు రవ్వ ఫ్రై చేసిన పాన్లోనే నేను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, పచ్చెనపప్పు, గుండెమినపప్పు, ఏడ్చిన కాయలు కొంచెం వేసుకొని బాగా వేపుకోవాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలు, రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. మొత్తం ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కూడా వేస్తున్నాను. ఉప్మా రవ్వలో జీడిపప్పు లేకుండా కూడా చేసుకోవచ్చు, కానీ జీడిపప్పు వేస్తే మనం తినేటప్పుడు చాలా మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి వేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఒకసారి ఫ్రై అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేస్తున్నాను. మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఏ గిన్నెతో అయితే ఉప్మా రవ్వ మనం కొలత తీసుకున్నామో ఆ గిన్నెతో మనం one and half cup water పోస్తే సరిపోతుంది. టేస్ట్కి సరిపోయే సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేసుకున్నాక మొత్తం ఒకసారి ఇలా కలపండి. ఇప్పుడు వాటర్ మొత్తం బాగా బాయిల్ అయిన తర్వాత మనం వేయించుకుని పెట్టుకున్న ఉప్మా రవ్వ ఉంది కదా, ఆ ఉప్మా రవ్వ చిన్న చిన్నగా వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేసేస్తే మనం కలపలేము, కాబట్టి నిదానంగా కలుపుతూ వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా ఫాస్ట్గా చేయాలి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది, అప్పుడు చాలా కష్టం అయిపోతుంది తిప్పడానికి. కాబట్టి కొంచెం ఫాస్ట్గా తిప్పడానికి ట్రై చేయండి, అప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. చూసారా పొడి పొడిగా ఎలా కనిపిస్తుందో ఇప్పుడు మీకు. అలాగే చూడడానికి కూడా చూడండి ఎంత బాగుందో. అంతే అండి, సింపుల్గా ఉప్మా రవ్వ అయిపోయింది. మనం ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్ వచ్చే విధంగా మనం చేసుకోవచ్చు. మనం వేడివేడిగా ఇంట్లో చేసుకొని వడ్డించుకొని తింటే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.